అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు కిడ్నీలో స్టోన్స్ గురించి వీడియోలో మనం మాట్లాడుకుందామండి. కిడ్నీ స్టోన్స్ని తగ్గించుకోవటం ఎలా, దానికి వాడవలసిన supplements ఏంటి, ఏ విధంగా వర్క్ చేస్తాయి, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలంటే కూడా ఏం చేయాలి అనే దాని గురించి ఈరోజు పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే మనం బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? కిడ్నీ స్టోన్స్కి అసలు కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి కిడ్నీలో రాళ్ళు తయారవ్వటానికి కారణం ఏంటి అంటే, ఫస్ట్ మనం మంచినీరు ఎక్కువగా తాగకపోవటం, అంటే తక్కువగా తాగటం అన్నమాట. అది మెయిన్ ప్రాబ్లం అండి కిడ్నీలో స్టోన్స్ తయారవ్వటానికి. ఎప్పుడైతే మనం మంచినీళ్ళు తక్కువగా తాగుతామో అప్పుడు కిడ్నీ స్టోన్స్ అనేవి తయారవుతాయి. ఇంకొకటి, సాల్ట్ ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా కిడ్నీ స్టోన్స్ అనేది ఫామ్ అవుతాయి. ఇంకా జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల ఈ కిడ్నీలో స్టోన్స్ అనేది ఫామ్ అవుతాయి. ఇంకా వచ్చేసి యూరిన్ ఎక్కువసేపు ఆపుకోవటం వల్ల కూడా లోపల ఉండే టాక్సిసిటీ వల్ల కిడ్నీ స్టోన్స్ అనేది ఫామ్ అవుతాయి. ఎప్పుడైనా సరే 1, 2 అనేది ఎప్పుడు ఆపుకోకూడదు. మరి అలాగే బాడీలో టాక్సిన్స్ పేరుకుపోవటం వల్ల, ఈ టాక్సిసిటీ ఎక్కువ అవటం వల్ల మనకి కిడ్నీ స్టోన్స్ అనేది తయారవుతాయి. ఇంకా వచ్చేసి శరీరంలో కాల్షియం డెఫిషియన్సీ ఉన్నప్పుడు కూడా, కాల్షియం అనేది తక్కువగా అందటం వల్ల కూడా మన కిడ్నీలో స్టోన్స్ అనేది తయారవుతాయి. ఇంకా మినరల్ డెఫిషియన్సీ, ఇది ఒక కారణం అండి. మనం తీసుకునే వాటర్లో కానీ తినే ఫుడ్లో కానీ మినరల్స్ తక్కువ అవటం కూడా ఈ కిడ్నీ స్టోన్స్కి ఒక కారణం. మరి సొల్యూషన్ ఏంటో తెలుసుకుందామా? దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి అంటే కిడ్నీ హెల్త్ అండి. ఆయుష్ అంటే కిడ్నీ హెల్త్. ఇది ఏం చేస్తుంది అంటే కిడ్నీ ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది, శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది. అంటే శరీరం అంతా కూడా క్లీన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఆయుర్వేద ప్రోడక్ట్ అన్నమాట. కిడ్నీని క్లీన్ చేస్తుంది, కిడ్నీకి ఉన్న ఇన్ఫెక్షన్ని, స్టోన్స్ ఉంటే కంపల్సరీ ఇన్ఫెక్షన్ ఉంటుంది. అలాగే యూరినరీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి కిడ్నీ స్టోన్స్ ఉండడం వల్ల. ఇదంతా కూడా క్లీన్ చేస్తుంది అనమాట ఈ కిడ్నీ హెల్త్. అలాగే యూరిన్ ఫ్లోకి బాగా సపోర్ట్ చేస్తుంది.
యూరిన్ ఫాస్ట్గా నడిచేలాగా చేస్తుందన్నమాట. ఈ యూరిన్ ఎప్పుడైతే ఫాస్ట్గా ఫ్లో అవుతుందో బయటికి, దాని ద్వారా ఈ స్టోన్ అనేది బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా కిడ్నీలో స్టోన్స్ మళ్ళీ మళ్ళీ తయారవకుండా చేస్తుందన్నమాట. ఈ కిడ్నీ హెల్త్ అన్ని రకాలుగా పనిచేస్తుంది. ఇది రోజుకు 2 సార్లు ఉపయోగిస్తే సరిపోతుందండి. ఉదయం ఒకసారి తిన్న తర్వాత, రాత్రి ఒకసారి తిన్న తర్వాత, రోజుకి 2 సార్లు యూజ్ చేసుకోవాలండి. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి. తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్తో గోరువెచ్చని నీళ్ళతో తీసుకుంటే బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఆయుష్ అంతే టాక్స్ క్లీన్. ఇది ఏం చేస్తుందంటే ఇది కూడా కిడ్నీ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే శరీరాన్ని డీటాక్సిఫై చేస్తుంది, అంటే శరీరం అంతా క్లీన్ చేయడంలో, టాక్సిన్స్ని బయటకు రిమూవ్ చేయడంలో ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. కిడ్నీని కూడా చాలా బాగా క్లీన్ చేస్తుంది అనమాట. ఇంకా కిడ్నీ స్టోన్స్ని బ్రేక్ చేసి, దీనిలో ప్యాషన్ బేడా అనేది ఉంటుంది. అది ఏం చేస్తుందంటే స్టోన్ని బ్రేక్ చేస్తుంది, ముక్కలుగా చేసి బయటకు తోసేయటంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా వచ్చేసి కిడ్నీలో స్టోన్స్ మళ్ళీ మళ్ళీ తయారవ్వకుండా చేస్తుంది, యూరిన్ని ఎక్కువ శాతం నడిచేలాగా చేస్తుంది అనమాట. ఇదంతా కూడా బాడీ డీటాక్స్ చేసుకుంటూ కిడ్నీ స్టోన్స్ని బ్రేక్ చేసి బయటకు పంపించి మళ్ళీ మళ్ళీ తయారవ్వకుండా చేస్తుంది. తయారు అవ్వకపోతే మనకి ఇబ్బంది లేదు కదా ఫ్రెండ్స్. ఒక్కసారి మనం 6 మంత్స్కి ఒకసారి ఈ supplements వాడుకోవటం వల్ల మనం ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ స్టోన్స్ ఉన్నప్పుడు ఈ supplements వాడుకుంటాం, స్టోన్స్ తగ్గిపోతాయి. తగ్గిపోయిన తర్వాత మళ్ళీ 6 మంత్స్కి ఒకసారి ఒక్క బాటిల్ వాడుకుంటే చాలు, మన లైఫ్ టైంలో కిడ్నీ స్టోన్స్ అనేది రాకోకుండా మన కిడ్నీ అనేది సేఫ్గా ఉంటుందన్నమాట. కిడ్నీ స్టోన్స్ ఎంత భయంకరమైన పెయినో అనుభవించే వాళ్ళకు తెలుసు. అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ supplements మనం యూజ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి సిఎండి మినరల్ డ్రాప్స్ అండి, కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్. ఇవి దీనిలో ఏంటి అంటే ట్రేస్ మినరల్స్ అనేవి ఉంటాయి. మనం ఇందాక మాట్లాడుకుందాం కదా స్టార్టింగ్లో, మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా కిడ్నీలో స్టోన్స్ అనేది ఫామ్ అవుతాయని. మరి ఆ మినరల్ డెఫిషియన్సీని తీసేయాలంటే వండర్ఫుల్ ప్రోడక్ట్ మన సిఎండి. దీనిలో అయానిక్ మినరల్స్ ఉంటాయి. ఇంకా వచ్చేసి శరీరం త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట ఈ మినరల్స్ని. మినరల్స్ అరగటానికి, బాడీకి పట్టడానికి ఎంతో టైం పట్టదు. అలాగే సింథటిక్ కలర్స్ ఏమీ కలపరు దీనిలో, న్యాచురల్ ప్రోడక్ట్ అనమాట. దీని ప్రాసెస్సే ఒక అద్భుతం అండి. 1 లీటర్ మినరల్స్ తయారవ్వటానికి 2 సంవత్సరాలు పడుతుంది. ఊతా అనే రెడ్ లేక్ నుంచి ఈ మినరల్స్ని కలెక్ట్ చేస్తారు. మరి ఇది ప్రతిరోజు కూడా మన బాడీకి 84 మినరల్స్ అందిస్తుందన్నమాట. ఈ మన బాడీకి మినరల్ ఇన్బ్యాలెన్స్ని తీసేస్తుందన్నమాట. మినరల్స్ చక్కగా ప్రతిరోజు కూడా అందిస్తుంది. ఇది గాజు బాటిల్ కానీ ప్లాస్టిక్ బాటిల్ కానీ యూజ్ చేయాలి మనం వాటర్ తాగడానికి. లీటర్కి 7 చుక్కలు చొప్పున 3 టైమ్స్ తీసుకుంటే సరిపోతుంది. వండర్ఫుల్ ప్రోడక్ట్ అండి.
ఇలా ఈ supplements యూజ్ చేసుకోవటం వల్ల మన కిడ్నీ స్టోన్స్ అనేది తగ్గించుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ రాకుండా చూడొచ్చు. నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని, సొంత వ్యాపారాన్ని నిర్మించాలనుకునే ఆలోచనలో ఉంటున్నారు. కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల ఆలోచన అక్కడే ఆగిపోతుంది. మరి మీ అందరికి కూడా ఒక శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టచ్చు. భారతదేశంలోని నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావలసినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ అండి. మీ నెక్స్ట్ 3 జనరేషన్స్ కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ వీడియోస్ చాలామందికి ఉపయోగపడుతున్నాయని చాలామంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు, అలాగే మెసేజ్లు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you అండి. మరి ఈ వీడియోస్ని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేసే బాధ్యత మీదే. అందరికి ఉపయోగపడుతున్నాయి కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడాలి, తెలియని వాళ్ళకు కూడా. మరి మీ అభిమానానికి చాలా చాలా కృతజ్ఞతలు. మా ఫ్యామిలీకి మాకు బ్లెస్సింగ్స్ అందిస్తున్నందుకు మీ అభిమానం ఎప్పుడూ కూడా మా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Sulochana Sampangi. Thanks for.